BHARATA NADU న్యూస్కి స్వాగతం. రాష్ట్ర స్థాయిలో బాపట్ల జిల్లాకు ఒక అవార్డు. స్వచ్ఛ స్కూల్ క్రింద బాపట్ల జిల్లా కావూరు ప్రభుత్వ హైస్కూల్కు రాష్ట్ర స్థాయి అవార్డు, జిల్లా స్థాయిలో వివిధ కేటగిరీలకు సంబంధించి 49 అవార్డులు. జిల్లాలో బెస్ట్ మున్సిపాలిటీగా అద్దంకి జిల్లా collector doctor V Vinod Kumar IAS. Bapatla జిల్లా స్వచ్ఛతా హీ మిషన్లో భాగంగా బాపట్ల జిల్లాకు రాష్ట్ర స్థాయిలో ఒక అవార్డు రావడం జరిగిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. గురువారం ఉదయం జిల్లా కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్ నందు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన స్వచ్ఛతా అవార్డులపై జిల్లా collector doctor V Vinod Kumar media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం 2025 జనవరిలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ప్రతి నెల మూడో శనివారం ఏదో ఒక థీమ్ను తీసుకుని స్వచ్ఛ కార్యక్రమాలు జిల్లాలో నిర్వహించడం జరిగిందని, అందులో భాగంగా బాపట్ల జిల్లాకు రాష్ట్ర స్థాయిలో ఒక అవార్డు రావడం జరిగిందని తెలిపారు. జిల్లా స్థాయిలో వివిధ కేటగిరీలో 49 అవార్డులు కూడా రావడం జరిగిందని తెలిపారు. బాపట్ల జిల్లా కావూరు గ్రామంలో ఉన్న ప్రభుత్వ హై స్కూల్కు రాష్ట్ర స్థాయిలో ఒక అవార్డు రావడం జరిగిందన్నారు. ఈ నెల 6వ తేదీన రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర స్థాయి అవార్డును ఇవ్వడం జరుగుతుందన్నారు. మిగిలిన అవార్డులు జిల్లా స్థాయి అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా పంచాయతీ అధికారి ప్రభాకర్ రావు, బాపట్ల మున్సిపల్ కమిషనర్ రఘునాథ్ రెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు మీ ముందర ఈ చిట్ట చివరి రోజు, అంటే ఈ రోజుకి ఇది ఆగదు, ఇది కంటిన్యూస్ యాక్టివిటీ. అయినా ఈ రోజుకి ఒక క్యాంపెయిన్ అనేది మహాత్మా గాంధీ గారి జయంతి రోజున మేము అనుకున్న ఈ క్యాంపెయిన్ని కంప్లీట్ చేయటం జరిగింది. ఈ నేపథ్యంలో చాలా గర్వకారణంగా ఉంది. ఒక్క రాష్ట్ర స్థాయి అవార్డు బాపట్ల జిల్లాకి రావటం జరిగింది. అలాగే 49 జిల్లా స్థాయి అవార్డులు కూడా స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ వాళ్ళు మరియు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గారు ఇచ్చినటువంటి దిశానిర్దేశాల ప్రకారం సంపూర్ణంగా ఒక సాసా పోర్టల్ అని ఆన్లైన్ మెథడ్లో మనం అప్లై చేయటం జరిగింది. వారు థర్డ్ పార్టీ ఇవాల్యుయేషన్ చేస్తూ ఆన్లైన్లో ఇవాల్యుయేట్ చేసి అవార్డ్స్ని డిక్లేర్ చేయటం జరిగింది. అందులో ఒక్కటి స్టేట్ లెవెల్ అవార్డు అయితే ఇంకా 49 జిల్లా స్థాయి అవార్డు ఉంది. ఈ అవార్డ్ స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర ఇనిషియేటివ్ కింద ఒక బెంచ్ మార్క్ని క్రియేట్ చేయడానికి, బెస్ట్ ప్రాక్టీసెస్ అన్ని జిల్లాల మధ్యలో ఒక పోటీలాగా మళ్ళా జిల్లాలో వివిధ మండలాల మున్సిపాలిటీలో ఒక కాంపిటేటివ్ స్పిరిట్ని తీసుకురావాలని చేయటం జరిగింది. ఇందులో 1,20,057 సెంటర్స్ సెల్ఫ్ అసెస్మెంట్లో పార్టిసిపేట్ చేస్తే జిల్లా స్థాయి వెరిఫికేషన్ 1,12,833 సెంటర్స్లో జరిగాయి.
1317 జిల్లా స్థాయిలో నామినేషన్స్ వెళ్తే అందులో చిట్ట చివరిగా ఈ అవార్డ్స్ రావడం జరిగింది. ఇందులో రకరకాల కేటగిరీస్ ఉన్నాయి. మున్సిపాలిటీస్, గ్రామ పంచాయత్, స్కూల్స్, హాస్పిటల్స్ అవన్నీ కూడా మనకు కేటగిరీస్ ఉన్నాయి. సో ఇందులో గనక చూసుకుంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రతి కేటగిరీలో ఒక స్టేట్ లెవెల్ అవార్డు ఉంటుంది, తర్వాత జిల్లా లెవెల్ అవార్డు ఉంటుంది. స్వచ్ఛ స్కూల్స్ అనే కేటగిరీలో స్టేట్ అవార్డులో గవర్నమెంట్ హై స్కూల్ కావూరు అనేది మన జిల్లాలో ఉన్నటువంటి ఈ స్కూలు రాష్ట్ర స్థాయిలో అవార్డు తీసుకోవటం జరిగింది. ఇది చాలా మనకు గర్వకారణంగా ఉంది. అలాగే జిల్లా స్థాయిలో వస్తే మనకు అద్దంకి మున్సిపాలిటీ బెస్ట్ స్వచ్ఛ మున్సిపాలిటీ మన జిల్లాలో అనేది అవార్డు రావటం జరిగింది. అలాగే బెస్ట్ స్వచ్ఛ గ్రామ పంచాయత్ చూస్తే చెరుకుపల్లి మండలంలో రాజబోలు, కర్లపాలెంలో యాజాలి, కొరిసపాడులో మేదరమెట్ల, అమృతలూరులో కూచిపూడి, వేటపాలెంలో కొత్తపేట గ్రామ పంచాయతీలకి వచ్చాయి. జిల్లాలో 477 ఉంటే అందులో ఇవి బెస్ట్ అయినాయి. స్లమ్ లెవెల్ ఫెడరేషన్ అంటే వీరు టెరెస్ గార్డెన్ని ప్రమోట్ చేయాలి. అందులో చీరాలలో ఆనంద మహిళా సమాఖ్య, చీరాలలో నవీన మహిళా సమాఖ్య, బాపట్లలో రాణి రుద్రమాదేవి మహిళా స్లమ్ సమాఖ్య వీళ్ళకి వచ్చాయి. స్వచ్ఛ రైతు బజార్ చూసుకుంటే అద్దంకి అగ్రికల్చర్ మార్కెట్కి అవార్డు వచ్చింది. అలాగే స్వచ్ఛ విలేజ్ ఆర్గనైజేషన్ అని చూసుకుంటే వీరు మళ్ళీ కిచెన్ గార్డెన్ని ప్రమోట్ చేయాలి. బల్లికురువలో వల్లపల్లి, భట్టిప్రోల్లో గొరిగపూడి, చెరుకుపల్లె హ్యాబిటేషన్ ఆఫ్ అరుంబాకాలో కనగల, చీరాలలో ఈపురపాలెం, కర్లాపాలెంలో కర్లాపాలెంకి రావటం జరిగింది. స్వచ్ఛ బస్ స్టేషన్ చూస్తే మనకు చీరాల బస్ స్టేషన్కి ఈ అవార్డు రావటం జరిగింది. తర్వాత బెస్ట్ స్వచ్ఛ ఎన్జిఓ స్వచ్ఛంద సంస్థలు చూస్తే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ బాపట్లకి రావటం జరిగింది. అదే నెక్స్ట్ బెస్ట్ స్వచ్ఛ ఆసుపత్రులు చూసుకుంటే యద్దనపూడిలో పిహెచ్సి ద్రోణాదుల, బాపట్లలో యూపీహెచ్సి రైల్పేట ఉప్పరపాలెం, పర్చూరులో సిహెచ్సి పర్చూర్కి రావటం జరిగింది. స్వచ్ఛ స్కూల్స్లో చీరాలలో KGBV, Chirala ZPHS girls, Bapatla Azad MPL elementary school, అడ్డంకిలో SP government girls high స్కూల్కి రావటం జరిగింది. బెస్ట్ స్వచ్ఛ అంగన్వాడీలో జనక వారం పంగలూరు జే పంగలూరులో పల్లి, వేమూరులో కుంచలపాడు, చుండూరులో ఎడ్లపల్లి, బాపట్లలో నర్సాయపాలెం, పల్లికురువలో కొనిదెనకి రావడం జరిగింది. నెక్స్ట్ బెస్ట్ స్వచ్ఛ ప్రభుత్వ ఆఫ్ కార్యాలయంలో మున్సిపల్ ఆఫీస్ బాపట్లకి అవార్డు రావడం జరిగింది. బెస్ట్ స్వచ్ఛ ఇండస్ట్రీస్ లార్జ్ అండ్ మెగాలో Synthite Industries Limited, NSL Textiles Limited, Royal Marine Impex Private లిమిటెడ్కి వచ్చింది. బెస్ట్ స్వచ్ఛ ఇండస్ట్రీస్ ఎంఎస్ఎంఈలో Neeli Aqua Private Limited, Haima Industries, Avenir గ్రానైట్స్కి రావడం జరిగింది. బెస్ట్ స్వచ్ఛ హాస్టల్స్లో చూస్తే Chirala social welfare government social welfare girls hostel, Chirala government BC college girls హాస్టల్కి రావటం జరిగింది. Best Swachh residential school Bapatla doctor BR Ambedkar Gurukulam గర్ల్స్కి రావటం జరిగింది. అలాగే స్వచ్ఛ వారియర్స్ శానిటేషన్ వర్కర్లు ఎవరు టైం టు టైం అటెండెన్స్కి వచ్చి వాళ్ళ ఏరియాని చాలా క్వాలిటీగా శుభ్రంగా పెట్టడం జరిగింది. అలాగే వాళ్ళ గురించి ఫీడ్బ్యాక్ని చూసుకుంటే స్వచ్ఛ వారియర్స్ బాపట్ల మున్సిపాలిటీలో గుర్రల శామ్యూలు, రేపల్లెలో బొచ్చ శ్రీనివాస్, చిరాలలో కర్రా కిషోర్ గారు, అడ్డంకిలో పెనుబాక ఆడమ్ గారు, అడ్డంకిలో బత్తుల కృష్ణ గారికి ఈ అవార్డు వచ్చింది. అలాగే బెస్ట్ స్వచ్ఛ గ్రీన్ అంబాసిడర్స్ అంటే వీళ్ళు గ్రామీణ స్థాయిలో ఉంటారు. కర్లాపాలెం గ్రామంలో తాతపూడి నీలవేణి గారు, కూచిపూడిలో కలవకొల్లు నాగజ్యోతి గారు, మేదర్మెట్లలో దామారాపు బాబురావు గారు, అరవపల్లిలో తెనాలి సుబ్బారావు గారు, రామకూరులో వేటగిరి పోలయ్య గారికి రావటం జరిగింది. ఇవి మన జిల్లాకి వచ్చినటువంటి వివిధ అవార్డులు. అన్ని విజేతలకి నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీరు మీ వంతు కృషితో మీరు అవార్డు పొందడమే మాత్రం కాదు, అందరికి కూడా ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచారని సభాసముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు కొన్ని ఈ స్వచ్ఛత కార్యక్రమంలో జిల్లా చేసినటువంటి కొన్ని అచీవ్మెంట్స్ని మీ అందరి ముందర తెలియచేయాలనుకుంటున్నాను. స్వచ్ఛతా హి సేవ అంటే ఇందులో క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్ అంటే ఒక చోట ఎప్పుడు కూడా చెత్త వేస్తూ ఉంటారు, అదొక అలవాటు అయిపోయి ఉంటుంది. ఒక కార్నర్ ఉండొచ్చు, ఒక ఏరియా ఉండొచ్చు, దాన్ని మనము క్లీన్ చేసి అక్కడ బొమ్మలు వేయటము లేదా ప్లాంటేషన్ చేయటము, శుభ్రం చేసేసి అలాంటి డంపింగ్ ప్లేస్ లాగా ఉండకూడదని ఇవి ఒక క్యాంపెయిన్ మోడ్ లాగా జరిగితే 26 జిల్లాలో అతి ఎక్కువ క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ 4536ని మనం ఐడెంటిఫై చేసి 4495ని మనం క్లియర్ చేసాం. ఇంకా 41 చేయాలి. ఒక 2 రోజుల్లో దాన్ని క్లియర్ చేస్తాం. 1291 పబ్లిక్ స్పేసెస్ని ఐడెంటిఫై చేసి దాన్ని కూడా గత 2 వారంలో ఒక ఇంటెన్స్ యాక్టివిటీగా తీసుకోవడం జరిగింది. దీంతో బాపట్ల జిల్లా నంబర్ 1 పొజిషన్లో ఉంది. నంబర్ 2లో అనంతపురం, నంబర్ 3లో ప్రకాశం జిల్లా ఉన్నది. అలాగే గ్రీన్ ఉత్సవాలు అంటే కొన్ని రంగోలీలు వేయటం జరిగింది, కార్యక్రమాలు ఏర్పాటు చేయటం జరిగింది, పెండాల్స్ ఏర్పాటు చేయడం. అలాగే పండుగ జరుగుతూ ఉంది. పండుగ తర్వాత క్లీన్లీనెస్ చూస్తే దాదాపు 11,982 ఇలాంటి ఈవెంట్స్ జిల్లాలో జరగడం జరిగింది. సఫాయి మిత్ర వారి యొక్క సురక్ష శిబిరాలు అంటే హెల్త్ చెకప్స్, ప్రివెంటివ్ చెకప్స్, వారికి రెగ్యులర్ ట్రీట్మెంట్స్ చూసుకుంటే 3,525 మందికి వీళ్ళకి మనము ఏర్పాట్లు చేయటం జరిగింది. 197 మెడికల్ క్యాంప్స్ మనం చేయడం జరిగింది. అర్బన్ ప్రాంతంలో ఇప్పుడు చెప్పిన గ్రామీణదైతే 4 మున్సిపాలిటీస్లో 988 క్లీన్లీనెస్ టార్గెట్స్ యూనిట్స్ని మనం క్లియర్ చేశాం. అలాగే వివిధ రకమైన ప్రోగ్రామ్స్. ఇంకొకటి వేస్ట్ టు ఆర్ట్ మీరు చూశారు, మనము చేశాము. చీరాలలో ఒక ప్లేస్లో టైర్ని పాడైపోయి అలాగే వదిలేసి ఉంటే దాన్ని తీసుకొని దాన్ని ఒక బ్యూటిఫుల్ ఆర్ట్ లాగా తయారు చేసాం. అట్లా 13 ఇలాంటి 11 ఇలాంటి ఇన్స్టలేషన్ చేశాం. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ చేస్తామని మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే IHHLs అంటే హౌస్ హోల్డ్ లాట్రిన్స్ మరియు కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ కూడా మనము చేయటం జరిగింది. ఇవి శాంక్షన్స్ తీసుకొని ఇప్పుడు కంప్లీషన్ దిశలో ఉన్నాయి. 4242 ఇండివిజువల్ హౌస్ హోల్డ్స్ లాట్రిన్స్ తీసుకుంటే మనము అందులో 2620 కంప్లీట్ చేశామంటే ఇంకా వేరే ఆల్రెడీ వేరే దాంట్లో వాళ్ళకి శాంక్షన్ ఉంటే దాన్ని డిలీట్ చేసి 3430 అయితే 76% కంప్లీట్ చేశాం. మిగతావి కూడా కొన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తాం. కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ 406 ఉంటే 217 కంప్లీట్ చేయడం జరిగింది. ఇలా జిల్లాలో స్వచ్ఛత కార్యక్రమాన్ని అందరి ఒక సమన్వయంతో అన్ని అధికారులు, ప్రజాప్రతినిధులు, గౌరవ మంత్రివర్యులు, ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలు, పాత్రికేయ మిత్రులు అందరితో కూడా సమన్వయంతో చాలా ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్లో ఈ కార్యక్రమం చేయటం జరిగింది. దీనికి తోడ్పాటుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా జిల్లా యంత్రాంగం నుంచి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఈ రోజుకే ఆగకుండా మన రోజువారీ అలవాటుగా ఉండాలి, ఇంటా బయట స్వచ్ఛంగా ఉండాలి, స్వచ్ఛత నుంచి ఆరోగ్య సమస్యలు కూడా రావు అని తెలియజేస్తూ మీ అందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.